శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకి సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలని మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి 8125126333 అనేటువంటి నెంబర్కి పూర్తి వివరాలు, ఈమెయిల్ ఐడి మరియు ఫోటోగ్రాఫ్తో సహా పంపించినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు అందజేస్తాము. ముందుగా అమ్మాయిల వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు శ్రీవాణి. 4/6/1997లో పుట్టిందండి. 12:45 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టిందండి. 6000 నియోగులండి. భరద్వాజ గోత్రము, రోహిణి నక్షత్రము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లక్ష్మి. 29/10/1992లో పుట్టిందండి. 7:50 నిమిషాలకి రాత్రిపూట పుట్టింది. 6000 నియోగులండి. కౌండిన్య సుగోత్రము, జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లక్ష్మి. 23/11/1974లో పుట్టిందండి. వైదికీ వెన్నాళ్ళండి. హరిత గోత్రము, 5 అడుగులు ఎత్తుంటుందండి. 7వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. అబ్బాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ. 10/6/1986లో పుట్టాడండి. 9:20 నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. ఈస్ట్ గోదావరి జిల్లాలో పుట్టాడండి. వీళ్ళు వైదిక తెలంగాణ ఆత్రేయ గోత్రము, పునర్వసు నక్షత్రము, 5'8" ఎత్తుంటాడండి. అబ్బాయి 10th class చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 50,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రాకేష్ శర్మ. 27 సంవత్సరాలండి. వైదిక తెలంగాణీయులు, పుచ్చస గోత్రము, 5'8" ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ కంప్యూటర్స్ చేశాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 70,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు పవన్ కుమార్. 18/5/1983లో పుట్టాడండి. వీళ్ళు వైదికులండి. ఆత్రేయ గోత్రము, 5'8" ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంఎస్సి చదివాడు. ఈ అబ్బాయికి కరీంనగర్లో పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
చూశారు కదా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు. చక్కటి ఆదాయం ఉంటుందంటే ఒక ఉద్యోగి నిరంతర కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, నిజానికి చక్కటి విద్య ఉన్నటువంటి వాళ్ళు కొంత సమయం ఒక 3-4 గంటల్లో ఒక క్రతువు చేయించి అంత మొత్తాన్ని సంపాదించేటటువంటి వాళ్ళు ఉన్నారు. పైగా నిత్యావసర వస్తువులు పెద్దగా కొనుక్కోక్కర్లేదు. అంతేకాకుండా ఉండడానికి ఆవాసం కూడా కొన్ని దేవాలయాలే ఏర్పాటు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ అటు పక్కన ఉంచినట్లయితే భార్యాస్థానం యొక్క విలువ తెలుసు కాబట్టి చాలా మటుకు పురోహితులందరూ కూడా భార్యను చక్కగా చూసుకుంటారు. వీరిలో డైవర్స్ శాతం కూడా చాలా తక్కువగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యము? ఆడపిల్ల తల్లిదండ్రులు ఒక్క నిమిషం నుంచొని ఆలోచించండి. ఒక్క నిమిషం నుంచొని ఆలోచిస్తే కనుక మన అమ్మాయిని పురోహితులకు ఇస్తే తప్పేంటి అన్నటువంటి కోణంలో మనం ఆలోచిస్తే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చేయి వేసిన వాళ్ళం అవుతాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.